Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరొక డిఫరెంట్ అండ్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో వేసే kaddu ki kheer అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ ఏదో ఒక మ్యారేజ్లో తినే ఉంటారు. మనం ఎంత ట్రై చేసినా అంత టేస్టీగా రాదులే అబ్బా అనుకొని లైట్ తీసుకునే వాళ్ళు కూడా ఈ రెసిపీ ఫస్ట్ టైం చేయండి, డెఫినెట్గా దానికన్నా డబుల్ టేస్ట్తో చేయగలరు. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
మన ఈ సూపర్ టేస్టీ ఖీర్ రెసిపీ చేయడానికి నేను ఈ బాటిల్ గోర్డ్ తీసుకున్నానండి. రౌండ్ షేప్లో ఉన్నది. హాఫే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఫుల్ అయితే ఎక్కువ అయిపోద్దని చెప్పి. దీన్ని పీల్ ఆఫ్ చేసుకొని ఒక గ్రేటర్ సహాయంతో సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత దీంట్లో మద్దగా పచ్చివాసన ఉంటుంది కదా, అది పోవడానికి ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. దీన్ని బాయిల్ చేసుకోవడానికి ఒక హండీలో వేసుకొని ఇవన్నీ ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ మరుగుతున్నప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా, అలా బాయిల్ స్టార్ట్ అవ్వగానే ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేయడం వల్ల మనకి సొరకాయ కూడా మగ్గిద్ది అండ్ త్వరగా కుక్ అయిపోద్ది. పాలు ఎక్కువ వేస్ట్ అవ్వవన్నమాట, అబ్జర్వ్ చేయదన్నమాట. ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మనం పిండేసుకోవాలండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఒక స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, మనకి ఓన్లీ పల్ప్ మిగిలిద్ది. ఇప్పుడు ఈ పల్ప్ని మరో బౌల్లో తీసుకొని మిగిలిన రిమైనింగ్ పల్ప్ని కూడా ఇలాగే వాటర్ పిండేసుకొని మొత్తం ఒక బౌల్లో తీసుకొని ఉంచాలి. ఇలా బౌల్లో తీసుకొని దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో పెద్ద బౌల్లో మనం ఖీర్ దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాంట్లో 1 లీటర్ మిల్క్ తీసుకోవాలండి. రా మిల్కే, ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. పాలు ఒక పొంగు రాగానే దీంట్లో మనం ఒక 1 అవర్ నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం 1 అవర్ నాని ఉంది కాబట్టి త్వరగానే మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్లోనే సగ్గుబియ్యం అనేవి 100% కుక్ అయిపోతుందండి. ఇలా సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న సొరకాయ పల్ప్ ఉంది కదా, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలులా లేకుండా. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇది కూడా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసి ఉంది కాబట్టి 10 మినిట్స్ కుక్ అయితే సరిపోయిద్ది. ఇలా 10 మినిట్స్ తర్వాత బాగా కలుపుకొని సొరకాయ కూడా బాగా మగ్గిన తర్వాత పాలలో కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అయిద్దండి మనకి. దీంట్లో ఒక 20 జీడిపప్పులు నానబెట్టుకొని ఉంచుకొని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ వేస్తున్నానండి. అబ్బా, ఈ టేస్టీగా ఉండడానికి మెయిన్ రీజన్ ఈ పేస్టేనండి, ఈ ఖీర్ అనేది. ఇలా వేసి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం జీడిపప్పు పేస్ట్ వేయగానే కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అయిద్దండి. తర్వాత 150 గ్రామ్స్ షుగర్ వేస్తున్నానండి. నేను కండెన్స్డ్ మిల్క్ కూడా వేస్తున్నాను కాబట్టి అందులో స్వీట్నెస్ ఉంటుందని చెప్పి 150 గ్రామ్సే వేసాను షుగర్. మీరు కండెన్స్డ్ మిల్క్ వేయకపోతే షుగరే కొంచెం 250 గ్రామ్స్ వరకు వేసుకోండి, సరిపోయిద్ది స్వీట్నెస్ అనేది. ఇలా వేస్తే షుగర్ కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ అయిద్ది. ఇలా లూజ్ అయిన తర్వాత కన్సిస్టెన్సీ ఒక half teaspoon food colour, green food colour వేస్తున్నానండి. ఖీర్ అనేది గ్రీన్ పిస్తా కలర్లో ఉంటుంది కదా, సో నేను వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఒక 100 గ్రామ్స్ వచ్చేసి కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి. మనకి బయట దొరుకుతాయి కదా స్టోర్స్లో, అది తెచ్చి వేసాను. 5 మినిట్స్ కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఎక్కువ కుక్ చేయకూడదండి. ఒక 5 మినిట్స్ కుక్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇది కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. లిడ్ ఒక పక్కకి ఓపెన్గా చేసి కంప్లీట్గా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా 2 అవర్స్ తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని నానబెట్టుకొని ఉంచుకున్న బాదంతో దీన్ని గార్నిష్ చేసుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మన ఖీర్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఏదైనా తెలిసేది.
వావ్, అమేజింగ్గా ఉంది కదా ఫ్రెండ్స్ లుకింగ్ అయితే. ట్రస్ట్ మీ, టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా డబుల్ టేస్టీగా వచ్చేలా చేయగలరు. అంత ఈజీ రెసిపీ అన్నమాట. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.